తన యొక్క ఆత్మని సరిగా మనం ఏంటి చాలా మటుకు ఏంటంటే మనని మనకి మనం ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటాం. మనకున్నటువంటి సత్తా కంటే ఎక్కువగా ఊహించుకుని నేను అది చేయగలను, ఇది చేయగలను అని ఒక విధమైనటువంటి గొప్పతనం లేకపోయినా ఆపాదించుకుంటూ ఉంటాం. ఇక్కడ నచికేతుడు అట్లాంటి వాడు కాదనమాట. వాడు ఏంటంటే ఉన్నదున్నట్టుగా నేను కొన్నిట్లో ముందుంటాను, కొన్నిట్లో మధ్యముడుగా ఉంటాను, కొన్నిట్లో అధముడుగా ఉన్నాను అని ఖచ్చితంగా ఉన్నదున్నట్లుగా తనని తాను వాడు అసెస్ చేసుకున్నాడు. అసెస్ చేసుకున్నాడంటే ఏంటి, తనని వాడు నా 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 యొక్క పరిస్థితి ఇంతే, అన్నిట్లో నేను గొప్పవాడిగా లేను, కానీ నన్ను తీసుకెళ్ళి తండ్రి గొప్పదైన దానాలలో ఒకటిగా చేసి నన్ను ఆ యముడికి ఇస్తున్నాడు. కానీ ఎందుకు దానివల్ల నా తండ్రికి మంచి ఫలితం జరుగుతుందా దొరుకుతుందా నేను యముడి దగ్గరికి వెళ్ళటం వల్ల అనేది ఒక ఆత్మ ఆత్మ శోధన చేసుకుంటున్నాడంట. తనని గురించి తాను శోధన చేసుకుంటున్నాడనమాట ఈ ఈ నచికేతుడు అనేవాడు. సరే, వీడికి చాలా వాడు మంచి అదంటే అగ్ని స్వరూపం లాంటి వాడు. అంటే అగ్ని స్వరూపం లాంటి వాడు అంటే ఈ పిల్లవాడికి మంచి తేజోవంతుడు, తనని తన యొక్క సత్తా ఏంటో తనకి తెలిసినవాడు. అట్లాగే తను ఎక్కడికి తనని యముడి దగ్గరికి వెళ్ళటం వల్ల జరిగేటటువంటి పర్యవసానం ఏమిటి అనేది కూడా తండ్రికి వివరించి చెప్పి మరీ యముడి దగ్గరికి వెళ్తాడనమాట. సో ఇప్పుడు తండ్రి ఎప్పుడైతే నిన్ను కోపంతో నిన్ను యముడికి ఇస్తానని అన్న తర్వాత ఆ తండ్రికి కొద్దిగా దుఃఖం కలుగుతుంది. అరే ఇంత మంచి పిల్లవాడిని నేను అట్లా తొందరపడి మాట అన్నానే అని తండ్రికి దుఃఖం కలుగుతుంది. అప్పుడు కుమారుడు ఏం చేస్తాడంటే తండ్రిని దుఃఖించద్దని చెబుతూ ఈ ఈ మంత్రం చెప్తాడు. ఏంటి, ఆరో మంత్రం తీసుకోండి, అనండి మీరందరూ. అనుపశ్య యథా పూర్వే
అనుపశ్య యథా పూర్వే
ప్రతిపశ్య తథా పరే
ప్రతిపశ్య తదా పరే
సస్యమివ మర్త్యః
సస్యమివ మర్త్యః పచ్యతే
పచ్యతే సస్యమివా జాయతే జాయతే పునః.
సస్యమివ జాయతే పునః.
ఇక్కడ ఆయన ఏం చెప్తున్నాడంటే దీని యొక్క తాత్పర్యం ఏంటంటే, పూర్వీకులు మన పూర్వీకులు అంటే మనం కూడా ఎప్పుడైనా కానీ మన పూర్వీకులు ఎట్లా జీవించాలో అదరకు ఏంటంటే అదే జీవన విధానాన్ని పాటించేవాడు. తొందరపడి కొత్త ప కొత్త పంధాకి వెళ్ళేవాళ్ళు కాదు. ఎందుకంటే మన పూర్వీకులు ఆచరించినటువంటి ధర్మాన్ని కానీ ఆచరించినటువంటి మంచి కార్యక్రమాలను కానీ ఆ పరంపరని ఒక పరంపర అనేవాళ్ళు. ఆ తల్లిదండ్రులు తర్వాత పితరులు చేసినటువంటి కార్యక్రమాలని పిల్లలు కూడా తప్పకుండా దానిని ఆచరించేవాళ్ళు. ఆయన ఏదో పిచ్చి ఆయన చేసుకున్నాడు, నా వల్ల కాదు, అవన్నీ నేను చేయను, ఆ చాదస్తం అదంతా నేను చేయను అని అట్లా అనుకునేవాళ్ళు కాదు. పూర్వీకులు ఎట్లా జీవించేవాళ్ళో వాళ్ళ జీవన విధానం ఎటువంటిదో ఈ ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళ యొక్క సంతతి కూడా అదే జీవన విధానాన్ని ఆచరించేవాళ్ళు. సో ఇక్కడ వీడు తండ్రికి చెప్తున్నాడు, యముడి దగ్గరికి వెళ్ళబోయే ముందర తండ్రికి కొన్ని స్వాంతన వచనాలు చెప్పి వెళుతున్నాడు అనమాట. మరి వెళ్ళిపోవాలి వాడి, ఇంకా అయిపోయింది, టైం అయిపోయింది, దానం ఇచ్చేసాడు, నేను యముడికి ఇచ్చేసానని చెప్పాడు కదా, యమలోకానికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే ముందర తండ్రి <clears throat> తొందరపాటు తన తోటి బాధపడుతున్నాడు కాబట్టి అతనికి ఊరడింపుగా కొన్ని మాటలు చెప్పి అతను యమలోకానికి వెళ్ళటానికని రెడీ అవుతాడు. ఆ మాటలేంటో ఈ ఈ శ్లోకం చెప్పిందనమాట. ఇప్పుడు పూర్వీకులు ఎలా జీవించారో ఎంచి చూడండి, ఇప్పుడున్నవారు ఎలా జీవిస్తున్నారో యోచించి చూడండి. చెట్టు చేమల వల్లే మనిషి జనన మరణాలు పొందుతున్నాడు అని తండ్రితో చెప్పాడు నచికేతుడు. ఈ సస్య మీకు మీకు గురుగారు చాలాసార్లు చెప్పే చెప్పే ఉంటారు. సస్యాలు సస్యాలు అంటే ఏంటి? ఇవి ఇప్పుడు మన వరి వరి వంగడాలు, గోధుమ, జొన్న, తర్వాత ఇవన్నీ కూడా ఏంటంటే పెట్టిన తర్వాత చక్కగా వర్ధ వర్ధిల్లి అన్ని కంకులేసిన తర్వాత ఇంకా అవి మరణిస్తాయి వాటికి. ఇప్పుడు అట్లాగే ఈ అరటి చెట్లు కూడా అంతే, ఒక గెల వేయంగానే ఆ చెట్టు ఇంకా దాని పని అయిపోతుంది. అంటే అవి పుడతాయి, పుట్టిన తర్వాత వా కొన్ని మళ్ళా కొన్ని కొన్ని ఉత్పత్తి చేస్తాయి, ఉత్పత్తి చేసి తర్వాత మా వాటి శరీరాన్ని వాటి అవి ఈ లోకంలోంచి నిష్క్రమిస్తాయి అన్నమాట. ఇవన్నీ సస్యాలు అంటారు. అంటే ఒకసారి మాత్రమే వీటి యొక్క జీవ ఒక ఏడా ఏడాది పాటు కూడా కదా, మూడు నెలలు నాలుగు నెలలు వాళ్ళ జీవనం ఉంటుంది. ఒక పంట వరకే ఇవి జీవనం ఉంటుంది, ఆ తర్వాత ఉండదు. సస్యమివా తండ్రికి చెప్తున్నాడు, తండ్రి మనం కూడా సస్యాలు లాంటి వాళ్ళమే. పుడుతున్నాం, పుట్టిన తర్వాత పెళ్లి చేసుకుంటున్నాం, పిల్లల్ని కంటున్నాం, మళ్ళీ ఆ వాటిలాగానే మన జీవనాన్ని చాలించి మళ్ళీ పుట్టడానికి మనం రెడీ అవుతున్నాం. సస్యమివా, ఇవా అంటే సస్యం, సస్యాలలాగా మనం బతుకుతున్నాము. ఎలా అలాగే పూర్వే చూడండి, ఇప్పుడున్న వారు ఎలా జీవిస్తున్నారో యోచించి చూడండి. చెట్టు చేమల వల్లే మనిషి జనన మరణాలు పొందుతున్నాడు అని తండ్రితో చెప్పాడు నచికేతుడు. సో ఇక్కడ ఇది తాత్పర్యం తర్వాత మనం ప్రతిపదార్థం చూద్దాం. పూర్వే అంటే పూర్వులు, అను అంటే వాళ్ళు ఒక రీతిని పాటించేవాళ్ళు. పూర్వులందరూ పూర్వీకులందరూ కూడా ఒక రీతిని పాటించేవాళ్ళు. రీతి అంటే ఏంటి? ఒక పద్ధతిని, పద్ధతి ప్రకారం జీవించేవాళ్ళు. ఎట్లా అంటే అట్లా జీవించేవాళ్ళు కాదు. అదివరకు ఒక విధమైనటువంటి సార్ వాళ్ళ జీవన విధానం ఎంతో సంస్కారవంతంగా ఉండేది, కుసంస్కారంతో కూడి ఉండేది కాదు, సంస్కారవంతంగా జీవన విధానం ఉండేది. యథా ఎలా ఉండేవారో, పశ్య చూడండి, తండ్రి నీ పూర్వీకులు ఎట్లా ఉన్నారో ఒక్కసారి గమనించు. నీ తండ్రి ఎటువంటి దానాలు చేశాడో చూడు, నీ తాత ఎటువంటి దానాలు చేశాడో చూడు, వాళ్ళు ఎట్లా జీవన విధాన జీవన విధానాన్ని గడుపుకున్నారో చూడు. నువ్వు ఇక్కడ కొద్దిగా మార్పు చేస్తున్నట్టుగా నాకు కనపడుతుందని ఇండికేట్ చేస్తున్నా. డైరెక్ట్గా తండ్రితోటి అమర్యాదపూర్వకంగా మాట్లాడటల్లా. మన పూర్వీకులు చేసినటువంటి గొప్ప పనులను ఒకసారి గుర్తు చేసుకోవయ్యా. వాళ్ళు చేతికి ఎముక లేకుండా దానాలు చేసినటువంటి వాళ్ళు. తథా అలాగే అట్లాగే, అపరే ఇప్పుడున్నవారు, ప్రతిపశ్య ఆలోచన చెయ్యండి. మర్త్యః మనిషి, సస్యం ఇవ చెట్టు చేమల వల్లే పచ్చతే నశిస్తాడు. సో ఇప్పుడు మనం ఎప్పుడైతే సరి అయినటువంటి జీవన విధానాన్ని మనం గనక అలవాటు చేసుకోపోతామో, చేసుకోలేకపోతామో, ఈ సస్యాలలాగా అతి తక్కువ కాలంలో నువ్వు ఈ ప్రపంచం నుంచి నశిస్తావు. అంటే ఈ ప్రపంచంలో నువ్వు చేయవలసింది ఏది చేయకుండా నీవు నిర్గమిస్తావు, వెళ్ళిపోతావు, అంతే కదండి. ఇప్పుడు ఎంతమంది ఆ అద్భుతమైనటువంటి ఈ శరీరాన్ని, ఈ శరీర సంఘాతాన్ని సరిగా అసలు తెలుసుకోకుండా మరణానికి వెళ్ళిపోతున్నారు.
ఈ ఈ కరోనా సమయంలో ఎంతోమంది యువకులు వెళ్ళిపోవాల్సి వచ్చింది. వాళ్ళు ఏమీ గమ్యము పూర్తిగా ఆ మానవ జన్మ జీవితం యొక్క గమ్యం ఏమీ ఉందని తెలుసుకోలేదు, అట్లా ఉంటుందని తెలుసుకోలేదు, ఏమీ లేకుండానే వాళ్ళు మరణించడం జరిగింది. సో చెట్టు చేమల వల్లే పచ్చెతే నశిస్తాడు, పునః మళ్ళీ సస్యం ఇవ మళ్ళీ చెట్టులాగానే పుడుతూ ఉంటాడు. చెట్టు చేమల వల్లనే అజాయతే జన్మిస్తాడు అని చెప్పి చెప్తాడనమాట. సో జీవితంలో అనుభవాలు గొప్ప మార్గ మార్గదర్శకాలు. మన అనుభవాల నుండి గుణపాఠం నేర్చుకోవాలనేది నిజం, కానీ ఇతరుల అనుభవాల నుండి మనం ఎంతో నేర్చుకోవచ్చు. ముట్టుకుంటే నిప్పు కాలు కాలుతుందని మనం అనుభవించి చూడనవసరం లేదు. ఇతరుల అనుభవాల నుండి దాన్ని అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇతరుల అనుభవాల నుండి నిజాన్ని గ్రహించమని వాజశ్రవసునితో చెబుతున్నాడు నచికేతుడు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడు తండ్రితోటి? తండ్రికి చిన్నగా గుణపాఠం నేర్పుతున్నాడు. గుణపాఠం చెప్పి చెప్పనట్టుగా, నాన్న మన వాళ్ళు ఎటువంటి దానాలు చేశారు, నా ఎటువంటి దానాలు చేశారు, ఎటువంటి జీవన విధానాన్ని గడిపారు, అట్లా ఉండండి, ఆ ఆ విధంగా మనం ఉండాలి. కానీ ఇప్పుడు ఈ మనం మన జీ జీవిస్తున్న విధానము ఈ సస్యాల లాంటి లాంటి లాంటిది, అది మనము క్షణభంగురమైనటువంటి జీవితాలలోకి మనం వచ్చేసాము. అందుకని కనుక ధార్మికంగా ప్రవర్తించండి తండ్రి అని తండ్రికి అతడు ఉపదేశిస్తున్నాడు. అతనికి సరే అయినా సరే అట్లా చెప్పి తండ్రితోటి ఏమన్నాడు వాడు, ఒక సాధారణంగా ఏంటంటే నువ్వు చావరా అని అనగానే మరి కోపం వస్తుంది కదా మనకి, అట్లా వాడికి కోపం రాలేదు. కోపం రాకుండా యముడికి ఇవ్వ తండ్రి తనని యముడికి ఇస్తున్నాడని అనుకుంటున్నా కానీ ఆ తండ్రి మీద వాడికి విపరీతమైనటువంటి జాలి, దయ, అపేక్ష, కరుణ. అరే వీడు తెలియక నోరు జాడి ఇంత మాట అన్నాడే, అయినా సరే వీడికి నేను ఒక గట్టి నేను ఒక నియమం పెట్టుకుని ఈ తండ్రికి ఒక మంచి చెయ్యాలనేటటువంటి ఒక దృ దృఢ నిశ్చయానికి వచ్చాడు. సరే, అప్పుడు వాడు ఇహ అని తండ్రికి ఏం చెప్తాడు, ఇంకా నువ్వు చెట్టు చేమల్లాగా జీవించద్దు, మంచి జీవన మార్గానికి రా, నీ పూర్వీకులు ఏ విధంగా దానాలు చేశారో ఆ విధంగా దానం చేయి, ఈ పనికిరాని వస్తువులన్నీ దానం చేయకు, నేను యమలోకానికి వెళ్తున్నానని దిగులు పడద్దు, సస్యాలలాగా నీవు బతకవద్దు, అంటే పుట్టి చావటం కాదు నువ్వు చేయాల్సింది, ఇంకా చాలా గొప్ప పనులున్నాయి తండ్రి, దిగులు చెందొద్దు, నేను ఇప్పుడు యమలోకానికి వెళ్ళిపోతానని చెప్పి కుమారుడు చెప్పి యమలోకానికి వాడు ప్రయాణం అవుతాడు. ఇక్కడితో నీకు ఆరో మంత్రం అయిపోయింది.